Hi friends, welcome to our channel Telugu Muchata. ప్రముఖ సీరియల్ నటి రెండో పెళ్లి చేసుకున్నారు. తెలుగులో పలు సీరియల్స్ లో నటించి మెప్పించారు pavani reddy. ఇక ఆ తర్వాత వెండి తెరపై హీరోయిన్ గా మారారు. టాలీవుడ్ తో పాటు కోలీవుడ్ లో కూడా నటించి మెప్పించారు. చారి ఒకటి ఒకటి ఒకటి, మళ్ళీ మొదలైంది, గౌరవం, డ్రీమ్, డబుల్ ట్రబుల్ వంటి పలు సినిమాల్లో నటించి మెప్పించారు. అయితే కొరియోగ్రాఫర్ అమీర్ తో ఆమె ఏడడుగులు వేశారు. రెండు వేల పదమూడులో పావని మొదటి వివాహం చేసుకున్నారు. తెలుగు నటుడు ప్రదీప్ ను పావని ప్రేమించి మరీ పెళ్లి చేసుకున్నారు. అయితే రెండు వేల పదిహేడులో ఏమైందో ఏమో కానీ ప్రదీప్ ఆత్మహత్య చేసుకున్నారు. ఇక ఈ డిప్రెషన్ లో ఉన్న పావని ఇన్నేళ్లకు మరొకరిని రెండో పెళ్లి చేసుకుని కొత్త జీవితాన్ని ప్రారంభించారు. తమిళ బిగ్ బాస్ సీజన్ ఐదులో కూడా పాల్గొన్నారు. ఇందులో సెకండ్ రన్నరప్ గా నిలిచారు. ఈ రియాలిటీ షోలో పాల్గొన్న కంటెస్టెంట్ అమీర్ తో ప్రేమలో పడ్డారు. ఇక దీంతో ఇప్పుడు ఏప్రిల్ ఇరవైన వివాహ బంధంలోకి అడుగుపెట్టారు. హల్దీ, సంగీత్ వంటి సంప్రదాయమైన కార్యక్రమాలను ఎంతో సందడిగా చేశారు. ప్రస్తుతం pavani reddy పెళ్లి ఫోటోలు చూసిన అభిమానులు కంగ్రాచులేషన్స్ తెలుపుతూ కామెంట్ చేస్తున్నారు. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని తాజా లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.